హలో అండి, నేను ఈరోజు మన కిచెన్లో ఒక టిప్ అయితే చెప్తాను. మనం పాలు మాడపెట్టేసుకున్నా కానీ అలాగే మన నెయ్యి కరిగించుకున్నప్పుడు గిన్నె మాడిపోతూ ఉంటుంది కదా, సో అది ఎలా వదిలించుకోవాలనేది ఇప్పుడు నేను కిచెన్లో టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అయినా కానీ బేకింగ్ సోడా అయినా కానీ యాడ్ చేసుకోవాలి.
ఇలా సోడా వేసుకొని ఆ నీళ్ళల్లో ఒక 2 మినిట్స్ వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత మన దగ్గర ఒక లెమన్ ఉంటే వేసుకోండి, లెమన్ లేకపోతే మన దగ్గర వెనిగర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను వెనిగర్ కూడా వేస్తున్నాను. ఇలా 2 డ్రాప్స్ వరకు వేసుకుంటే సరిపోతుందనమాట. ఎంత మాడిపోయిన గిన్నె అయినా కానీ మెరవాల్సిందే అనమాట. ఎంత మాడిపోయిన గిన్నె అయినా సరే ఈ టిప్తో ట్రై చేయండి. సో ఇప్పుడైతే చూడండి, నేను వెనిగర్ ఓన్లీ వంట సోడా లెమన్ యాడ్ చేసుకున్నాను. వెనిగర్ లేకపోతే లెమన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మొత్తం మాడిపోయింది, మొత్తం ఈజీగా వచ్చేసింది కదా. ఒక 5 మినిట్స్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా వదిలేస్తుంది. ఈ టిప్ తెలియక మనం చాలా కష్టపడి ఉంటాం కదా మాడిపోయిన గిన్నెలని రుద్దలేక. సో ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను వాష్ చేసి చూపిస్తాను. మొత్తం మనకి 5 మినిట్స్లోనే జిడ్డు అనేది వదిలిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చల్లారిన తర్వాత దీన్ని వాష్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, మనకి కలుపుతూనే మనకి చాలా వదిలిపోయింది కదా జిడ్డు. సో ఈ టిప్ అయితే మీకు ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాచ్ చేయండి. Thank you so much all.